వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో పాత పెన్షనర్లు, అదేవిధంగా కొత్త పెన్షన్ లిస్టుకి సంబంధించిన వివరాలు పూర్తిగా అర్థం చేసుకోవడం కోసం ఈ వీడియోని చివరిదాకా చూడండి. షార్ట్గానే ఉంటుంది, ఎవరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసేద్దాం. అయితే పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొత్తగా పెన్షనర్ల లిస్టులో చేరిన వారైనా లేదంటే పాత పెన్షనర్లు కూడా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉండే సచివాలయానికి డిసెంబర్ మొదటి వారంలో వెళ్ళాలండి. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ సమావే సమావేశాలకు సంబంధించి కొన్ని వివరాలు అనేది రావడం జరిగింది. మరి ఇందులో భాగంగానే పెన్షనర్ల కోసం ముఖ్యంగా చర్చలు అయితే జరిగాయన్నమాట. కాబట్టి ఎందుకు ఈ యొక్క సమావేశంలో పెన్షనర్ల కోసం చర్చించారంటే చాలామందికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ రాలేని వాళ్ళు అయితే ఉన్నారు. మరి వారందరూ కూడా ఇప్పటికీ ఇంకా కూడా మీకు పెన్షన్ రాకపోతే డిసెంబర్ మొదటి వారంలో డెఫినెట్గా మీరు సచివాలయానికి అయితే వెళ్ళండి. మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా బాగుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత రకంగా రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు వచ్చే నెల నుంచే అంటే డిసెంబర్ మొదటి వారం నుంచి మీ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. పాత పెన్షన్ల సంగతి ఏంటి అంటే కనుక వీళ్ళల్లో ఎవరైనా ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి కనుక ఉంటే ఈ లిస్ట్ అందరినీ కూడా రీచెక్ చేయడం జరుగుతుంది. ఇందులో దివ్యాంగులు కూడా ఉండడం ఆశ్చర్యకరం. అందుకోసమే ప్రతి ఒక్క లిస్ట్ని కూడా పరిశీలిస్తున్నారు. పాత పెన్షన్లు ఎవరున్నా కూడా వీరు కూడా సచివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఫేక్ డాక్యుమెంట్స్ ఏమైనా సబ్మిషన్లో ఉంటే డెఫినెట్గా అది ఒకసారి చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరు అందరూ కూడా కాన్ఫిడెంట్గా ఉంటే ఏ ప్రాబ్లం లేదండి. ఏదైనా సందేహంతో ఉంటే మాత్రం సచివాలయానికి అయితే వెళ్ళండి. కొత్త పెన్షన్ లిస్టు ఈ యొక్క దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా కంపల్సరీ వెయిట్ చేసినట్లయితే మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పటికీ కూడా దరఖాస్తు చేసుకోలేని వాళ్ళు ఉన్నా కూడా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి అయితే మీరు సచివాలయానికి వెళ్ళి సబ్మిట్ చేసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వెరిఫై అవుతుంది. తర్వాత మీకు పెన్షన్ అనేది జమ కావడం జరుగుతుంది.